Students and parents, welcome to Doctor T C S Career Guide. Students and parents, గత కొన్ని సంవత్సరాలుగా ఇంజనీరింగ్ అనేది ఇండియాలోనే కాకుండా అబ్రాడ్లో ఉన్నటువంటి టాప్ యూనివర్సిటీస్ అనమాట, అంటే యూకే, యూఎస్, కెనడా లాంటి కంట్రీస్లో కూడా బీటెక్ చేయడానికి చాలామంది స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తున్నారు. ఈ క్రమంలో స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చిందనమాట, సార్ అబ్రాడ్లో వెళ్ళి చదువుకోవాలనుకున్నట్లయితే ఎటువంటి గైడెన్స్ అవసరము, ఎటువంటి ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది, సో అటువంటి ఎగ్జామ్స్కి గైడెన్స్ ఇచ్చేటువంటి కోచింగ్ ఇచ్చేటువంటి కాలేజ్ ఏమైనా ఉన్నాయా అని గత కొన్ని నెలలుగా నాకు క్వశ్చన్స్ అనేవి వస్తున్నాయి. నేను ఎక్కువ జేఈ మెయిన్స్ అడ్వాన్స్ సంబంధించినటువంటి కాలేజ్ వివరాలు చెప్పాను మీకు మన ఆ యూట్యూబ్ ఛానల్లో. బట్ ఈ కాలేజీ అంటే ఇటువంటి కాలేజ్ ఏమైనా ఉన్నాయా అని అడిగారు కాబట్టి కొంత నేను తెలుసుకొని హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక ప్రముఖ జూనియర్ కాలేజ్ అనమాట, సో టెక్సాస్ ఇంటర్నేషనల్ అకాడమీ. సో వీరిది నాకు తెలిసింది. ఈ కాలేజీకి నేను వెళ్ళాను, పర్సనల్గా విజిట్ చేసి అక్కడ స్టూడెంట్స్తో మాట్లాడాను, అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీతో డిస్కస్ చేశాను, మేనేజ్మెంట్తో కూడా డిస్కస్ చేసి వారు అందిస్తున్నటువంటి ఫెసిలిటీస్ ఏంటి, సో అక్కడ నుంచి ఎంతమంది స్టూడెంట్స్ అబ్రాడ్ వెళ్ళి చదువుకున్నారు అండ్ ఏమైనా స్కాలర్షిప్స్ వచ్చాయా లేదా అనేటువంటి అన్ని వివరాలు తెలుసుకొని ఈ వీడియో మేము మీకు చేస్తున్నాం అన్నమాట. బట్ ఎవరైనా స్టూడెంట్స్ అబ్రాడ్ వెళ్ళి మీరు బీటెక్ చదవాలనుకున్నట్లయితే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, సో మీకంటూ ఒక అవగాహన వస్తుంది. అదేవిధంగా ఈ కాలేజ్ అనేవి ఎక్కడెక్కడ ఉన్నాయి, సో అడ్మిషన్స్ ప్రాసెస్ ఏంటనేది కూడా మీకు మొత్తం వీడియోలో చెప్తాను అనమాట. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసినటువంటి వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి వీడియోని పూర్తిగా చూడండి. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే స్టూడెంట్స్, ఇక్కడ మీకు నార్మల్ కాలేజ్ లాగానే మీకు ఇక్కడ ఎంపీసీ, సిఈసి, ఎంఈసి గ్రూప్స్తో పాటు ఇంటిగ్రేటెడ్ శాట్ కోచింగ్ అనేది కూడా ఇక్కడ ఇస్తారనమాట. ఎందుకంటే మనకి అబ్రాడ్లో వెళ్ళి చదువుకోవాలనుకున్నట్లయితే శాట్ స్కోర్ అనేది చాలా అవసరం అనమాట. ఎలా అయితే మనకి ఇండియాలో ఉన్నటువంటి JEE mains and JEE advance ఎలా అయితే ఉంటుందో ఈ శాట్ స్కోర్ అనేది కూడా చాలా అవసరము. ఈ శాట్ స్కోర్ అనేది కేవలం అబ్రాడ్ చదువుకోవడానికి కాకుండా ఇండియాలో ఉన్నటువంటి ప్రముఖ యూనివర్సిటీస్లో కూడా ఈ శాట్ స్కోర్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ శాట్ కోచింగ్ అనేది కూడా తీసుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. చాలామంది స్టూడెంట్స్ ఏమనుకుంటారంటే మనం బీటెక్ తర్వాత వెళ్ళొచ్చు అమెరికాకి మాస్టర్స్ చేయడానికి అనుకుంటారు. బట్ ఈ రోజుల్లో చాలామంది స్టూడెంట్స్ మాస్టర్స్కి కాకుండా అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్కి వెళ్తున్నారు కాబట్టే ఈ వీడియోతో మీకంటూ ఒక అవగాహన కల్పిస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ చాలామంది అనుకునేది ఏంటంటే ఇక కోచింగ్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటారు. కానీ ఇక్కడ మీకు ఒక ప్రాపర్ గైడెన్స్, ప్రాపర్ ప్లానింగ్ అనేది మాత్రం ఖచ్చితంగా అవసరం అనమాట. కాబట్టి టెక్సాస్ ఇంటర్నేషనల్ అకాడమీ అనేది ఇంటర్మీడియట్తో పాటు శాట్, అదేవిధంగా ielts అనమాట. ఈ కోచింగ్ ఇవ్వటమే కాకుండా మీ ప్రొఫైల్ బిల్డింగు, అప్లికేషన్ ప్రాసెస్, అదేవిధంగా మీకు టాప్ యూనివర్సిటీలో స్కాలర్షిప్ కూడా వచ్చే విధంగా వీరు మీకు గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది.
అదే మరి అబ్రాడ్స్ అనుకోండి, మనకి యూజీకి sat ielts exam అనేది తప్పనిసరి అనమాట. మీ అందరికీ తెలిసింది అది. ఇది ఏ విధంగా అయితే మీకు ముందుగానే చెప్పినట్లుగా జేఈ మెయిన్స్ అడ్వాన్స్ ఎలా అయితే ఉంటుందో ఈ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి అనమాట. అయితే ఎగ్జామ్స్ గురించి కొంతమందికి అవగాహన లేదు. ఈ ఎగ్జామ్ వచ్చేసి మీరు చాలాసార్లు రాయొచ్చు, ఇంటర్మీడియట్లో కూడా రాసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏదన్నా తెలిసి తెలియక రాయకున్నట్లయితే సో ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత కూడా లాంగ్ టర్మ్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా ఈ ఎగ్జామ్ అనేది రాసి sat కానీ ielts కానీ రాసి మీరు అబ్రాడ్లో B.Tech అనేది చేయొచ్చు అనమాట. అయితే ఇక్కడ మెయిన్ ఏంటంటే ఏదో మనకి జేఈ మెయిన్స్లో లాగా స్కోర్ ఉంటే ఒకటి సరిపోదు. ఇక్కడ మీకు ప్రొఫైల్ బిల్డింగ్ అనేది చాలా చాలా అవసరం అనమాట. సో దానికోసం మీరు డిఫరెంట్ సర్టిఫికేషన్ కోర్సెస్ అనేది చేయాలి, కొంత వర్క్షాప్స్లో పాల్గొనటము అండ్ ఎన్జిఓ సర్వీసెస్ చేయటం కూడా చాలా చాలా అవసరం అనమాట. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీకు అడ్మిషన్ అండ్ స్కాలర్షిప్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇటువంటి గైడెన్స్ అనేది మీకు ఖచ్చితంగా అవసరం అయితే ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కి అంటే రియల్ టైమ్ ఎక్స్పోజర్ కూడా వస్తుంది అనమాట. అంటే చాలామంది ఒకేసారి వెళ్ళి యూఎస్ యూకే వెళ్ళి చదవాలంటే కొంతమంది అక్కడ వాతావరణం ఎలా ఉంటుందో లేకపోతే ఆ కంట్రీ ఎలా ఉంటుందో అనేటువంటి ఇబ్బందులు అనేటువంటి కొంచెం పడతారు కాబట్టి అందు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇయర్లో సమ్మర్ బ్రేక్లో ఒక టూ వీక్స్ వచ్చేసి ఇంటర్నేషనల్ స్టడీస్ టూర్ అనేది కండక్ట్ చేస్తున్నారు. సో అంటే స్టూడెంట్ అక్కడికి వెళ్ళి ఆ యూనివర్సిటీలోనే స్టే చేస్తారు అనమాట. ఎందుకంటే మనకు అక్కడ క్లాసెస్ ఎలా ఉంటాయి ఏందనేది ఇక్కడ అక్కడ టూ వీక్స్ అక్కడ వీళ్ళు ఉన్నప్పుడు సో అక్కడ ఉన్నటువంటి రెస్పెక్టివ్ ఫ్యాకల్టీయే వీళ్ళ క్లాసెస్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలానే లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళు కాలిఫోర్నియా స్టేట్ యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ టూ వీక్స్ ఉండి అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ చెప్పినటువంటి క్లాసెస్ అన్ని విని కూడా ఒక బ్యాచ్ అనేది రావడం అనేది జరిగిందనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే మీకు ఇక్కడ ఏదైతే అడ్మిషన్ ప్రాసెస్లో ఈ టెక్సాస్ ఇంటర్నేషనల్ అకాడమీ అయితే చాలామంది విద్యార్థులకి మంచి స్కాలర్షిప్ వచ్చే విధంగా అంటే దాదాపు గత సంవత్సరంలో తీసుకున్నట్టయితే పద్దెనిమిది కోట్ల స్కాలర్షిప్స్ అనేది వీరి స్టూడెంట్స్కి వచ్చిందనమాట. ఒక విద్యార్థికి అయితే one point two crore scholarship కూడా ఇక్కడ రావడం అనేది జరిగిందనమాట. కాలేజీ గురించి మాట్లాడుకున్నట్లయితే అంటే అపార్ట్ ఫ్రమ్ the studies ఇవన్నీ తీసుకున్నట్లయితే మీకు ఇక్కడ కొంచెం రిలాక్స్ కోసం indoor and outdoor games కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు. ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది, వాలీబాల్ అండ్ టెన్నిస్ కోర్ట్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయని చెప్పేసి వారు మనకి ఇచ్చినట్టు ఇన్ఫర్మేషన్ అనమాట. అండ్ ఇక్కడ ఫ్యాకల్టీ కూడా సీనియర్ ఫ్యాకల్టీస్ ఉన్నారు, థర్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ అదేవిధంగా మీకు ఇక్కడ మల్టీ యూనివర్సిటీస్ వీళ్ళకి టైఅప్స్ ఉన్నాయి. అండ్ ప్రాపర్ అబ్రాడ్ గైడెన్స్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ కూడా ఒక కన్సల్టెన్సీని రన్ చేసినట్టు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మిమ్మల్ని ప్రాపర్గా గైడ్ చేస్తారనే ఉద్దేశంతోనే ఈ కాలేజీ గురించి నేను వెళ్ళి వన్ డే అక్కడ స్టే చేసి వాళ్ళందరితో డిస్కస్ చేసి ఆ క్యాంపస్ని విజిట్ చేసి మీకు చెప్తున్నాను అనమాట. అండ్ అక్కడ నేను వెళ్ళినప్పుడు కూడా కొంత ఎవరైతే స్టూడెంట్స్ అబ్రాడ్ వెళ్ళారో వాళ్ళ ఫొటోస్ అవన్నీ అడిగాను నేను. సో ఇక్కడ మీకు కనబడుతున్నాయి కదా అవే అనమాట. అదేవిధంగా పాపం వాళ్ళు కొంత డేటా అనేది ఇవ్వకూడని అప్పటికి కూడా పర్సనల్ డేటా అయినప్పటికీ కూడా నాకు కొంత డేటాని ఇచ్చారనమాట.
ఇద్దరు స్టూడెంట్స్ అనేది వాళ్ళ వీసా వచ్చినప్పుడు సో వాళ్ళకి పంపించేటువంటి వీసా అప్రూవల్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నాకు పంపించారు. ఒకళ్ళు న్యూయార్క్ వెళ్ళారన్నమాట, ఒకళ్ళు మిచిగాన్ వెళ్ళటం అనేది జరిగిందనమాట. మరి ఈ కాలేజ్ ఎక్కడుంది సార్ హైదరాబాద్లో మీరు తీసుకున్నట్లయితే మొత్తం వీళ్ళకి ఒక త్రీ బ్రాంచెస్ అనేవి ఉన్నాయి. ఒకటి దిల్సుఖ్ నగర్లో, మాదాపూర్లో, జీడిమెట్లలో. నేనైతే మాదాపూర్ బ్రాంచ్కి వెళ్ళి విజిట్ చేశాను. టోటల్గా వాళ్ళ కాలేజ్ అయితే మాదాపూర్లో నేను విజిట్ చేసినప్పుడు twenty four into seven C C activity ఉందన్నమాట. అండ్ ముఖ్యంగా ఏంటంటే ఏసీ క్యాంపస్ హైజీనిక్గా ఉంది. నేను అక్కడ వెళ్ళి చూశాను కాబట్టి వాళ్ళ క్లాస్ రూమ్స్ కూడా నేను విజిట్ చేశాను అనమాట. మీరు ఈ కాలేజీలో కనుక ఇంకా ఎక్కువ తెలుసుకొని వివరాలు ఇంకా నేను చెప్పుకున్నట్లయితే, నేను ఏమైనా మిస్ చేస్తాను అనుకున్నట్లయితే ఖచ్చితంగా వారి యొక్క మొబైల్ నెంబర్స్ అనేది ఇక్కడ ఇస్తున్నాను. సో మీరు వాళ్ళకి కాల్ చేసి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు డౌట్స్ అనేది క్లారిఫై చేసుకోవచ్చు. ఆల్రెడీ అడ్మిషన్స్ అనేది ఓపెన్ అయ్యాయి. ఓకే, కాబట్టి ఎవరైతే స్టూడెంట్స్ B.Tech Abroadలో చేద్దాం అనుకునేటువంటి స్టూడెంట్స్, అదేవిధంగా టాప్ ఇండియన్ యూనివర్సిటీస్లో sat స్కోర్ మీద అడ్మిషన్ తీసుకోవాలనుకున్న అందరు స్టూడెంట్స్ కూడా ఈ కాలేజ్ అనేది సో కోచింగ్ ప్రొవైడ్ అయితే చేస్తుంది. ఫెసిలిటీస్ అవన్నీ నేను పర్సనల్గా విజిట్ చేసి చెప్తాను కాబట్టి మీరు కూడా ఒకసారి వెళ్ళి కాలేజ్ని విజిట్ చేసి మీకు ఈ ఇటువంటి ప్లానింగ్ ఉన్నట్లయితే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్నా, ఇండియాలో ఉన్నటువంటి టాప్ యూనివర్సిటీలో చదువుకోవాలనుకున్నా ఈ కాలేజ్ మీరు ఎంచుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for.